హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి విద్యార్థులకు సంబంధించి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా విద్యార్థులకు గుడ్ న్యూస్, ఈ నెల 19న సెలవు అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఈ నెల 19వ తారీఖున ఎందుకు సెలవు ఇస్తున్నారు ఏంటి అనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక విద్యా సంస్థలకు మరో ఒకరోజు సెలవు లభించే అవకాశం అయితే ఉంది. ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా ప్రభుత్వం సెలవు ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సెలవు ఇవ్వాలని ఎమ్మెల్యేలు, రాజకీయ పార్టీల నుంచి విజ్ఞప్తులు వస్తున్నాయి. ఇక వీరి విజ్ఞప్తులకు ప్రభుత్వం సానుకూలంగా స్పందించే అవకాశం అయితే ఉంది. దేశంలోనే హిందుత్వ సామ్రాజ్యానికి దిక్సూచిగా ఉన్న శివాజీ జయంతిని సెలవు ఇవ్వాలని బీజేపీ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి డిమాండ్ చేశారు. ఇక రానున్న రోజుల్లో మరికొంతమంది డిమాండ్ చేసే అవకాశం అయితే ఉంది. ఇక ఛత్రపతి శివాజీ మహారాజు జయంతిని పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం సెలవు రోజుగా ప్రకటించాలని బీజేపీ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి డిమాండ్ చేశారు. హైదరాబాద్లో ఛత్రపతి శివాజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి హాజరై మాట్లాడారు. ప్రతి హిందువు ఛత్రపతి శివాజీ మహారాజు జీవిత చరిత్ర తెలుసుకోవాలని తెలిపారు. ఇక శివాజీ జయంతి సందర్భంగా 100 చోట్ల శివాజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనుసంధానం చేస్తూ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించినట్లు ఫౌండేషన్ అధ్యక్షుడు సిడి షావాన్ తెలిపారు. మెజారిటీ వర్గం హిందువుల మనోభావాలను అనుకూలంగా ఛత్రపతి శివాజీ జయంతి ఫిబ్రవరి 19వ తేదీన సెలవు ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తెలంగాణ ప్రభుత్వం శివాజీ జయంతిని అధికారికంగా నిర్వహించాలని బీజేపీ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి డిమాండ్ చేశారు. శివాజీపై ఎవరైనా అనుచిత వ్యాఖ్యలు చేస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు. తెలంగాణ ప్రభుత్వం శివాజీ జయంతి సందర్భంగా సెలవు ఇచ్చే అవకాశం అయితే ఉంది. శివాజీ జయంతి సందర్భంగా మహారాష్ట్రలో అధికారికంగా సెలవు ఉండగా అదే తెలంగాణలో కొనసాగించాలనే డిమాండ్ వ్యక్తమవుతుంది. శివాజీ జయంతి సందర్భంగా తెలంగాణ బీజేపీ ప్రభుత్వం విద్యా సంస్థలతో పాటు ఉద్యోగులకు కూడా సెలవు ఇవ్వాలని కోరుతున్నారు. ఇప్పటికే గిరిజనుల ఆరాధ్య దైవం సంత్ సేవాలాల్ జయంతి సందర్భంగా కూడా సెలవు ఇచ్చిన విషయం తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలో శివాజీ జయంతికి కూడా సెలవు ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఒకవేళ సెలవు ఇస్తే మాత్రం విద్యార్థులు, వారి తల్లిదండ్రులకు పండగ లాంటి వార్త.